శ్రోతలకు నమస్కారం. ఆరోగ్యామృతం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజున మన ఆకాశవాణి కేంద్రానికి డాక్టర్ ఎం పవన్ కుమార్ గారు విచ్చేశారు. వీరు ప్రొఫెసర్ మరియు head of the department general మెడిసిన్గా government medical college భూపాల్పల్లిలో పనిచేస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే మనము అనేక మందిలో రక్తపోటు వస్తుంటాం మనం చూస్తున్నాం. మరి ఈ రోజున డాక్టర్ గారిని అడిగి అసలు ఈ రక్తపోటు ఎందుకు వస్తుంది, దీనికి కారణాలు ఏంటి, దీనికి నివారణ చర్యలు ఏ విధంగా తీసుకోవాలి అనేక అంశాల మీద మనం మాట్లాడదాం. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ముందుగా అనుకున్నట్లుగా అసలు ఇటీవల చూస్తున్నట్టయితే యుక్త వయసులో ఉన్న వాళ్ళకి కూడా ఈ రక్తపోటు వస్తుందన్న వార్తలు వింటున్నాం. అసలు రక్తపోటు అంటే ఏంటంటారు?
మామూలుగా మనం బ్లడ్ ప్రెషర్ అనేది మెజర్ చేసినప్పుడు 120/80 అంటే సిస్టోలిక్ 120, డయాస్టోలిక్ 80 కనుక ఉన్నట్టయితే దాన్ని మనం నార్మల్గా బ్లడ్ ప్రెషర్ అండర్ కంట్రోల్ కానీ నార్మల్గా ఉంది బ్లడ్ ప్రెషర్ అని కానీ చెప్తాం. అంతకన్నా ఎక్కువగా కనుక ఉన్నట్టయితే అంటే 120/80 కన్నా ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం దాన్ని బీపీగా మనం పరిగణిస్తాము. సో ఈ మధ్య కాలంలో మీరు అన్నట్టుగా యంగ్ పిల్లల్లో కూడా మనము ఈ బీపీని చూడడం జరుగుతూ ఉంది. యాక్చువల్గా ఏంటంటే బీపీ రావడానికి కారణాలు అనేవి చాలా ఉన్నప్పటికీ కారణాన్ని కొన్నిసార్లు కనుక్కునే అవకాశం కూడా లేకుండా కూడా ఉంటుంది. జెనెటిక్గా అనుకోండి, వంశపారంపర్యంగా అనుకోండి, ఉండే అవకాశం ఉంటుంది. సో యుక్త వయసుతోని కూడా సంబంధం లేకుండా కూడా బీపీ ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడు మారుతున్న దైనందిక అలవాట్లు అనుకోండి, జీవన శైలి అనుకోండి, వాటి వల్ల దాంతోపాటుగా ఈ ఒత్తిడి వల్ల కూడా చాలామంది యంగ్ వయసులో బీపీ గురవుతున్నారు. మనము విన్నది ముందు కాలంలో ఏంటంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళలోనే బీపీ ఉంటుంది, లేదంటే పలానా ఒక ఏజ్ లిమిట్ దాటిన తర్వాత మాత్రమే బీపీ ఉంటుందని అనుకునేవాళ్ళం. కానీ ఈ మధ్య కాలంలో 20-30 మధ్య వయసు వాళ్ళలో కూడా బీపీ కామన్గా చూడడం జరుగుతూ ఉంది. ఇంకోటి ఏంటంటే బీపీ ఉన్న వాళ్ళకి ఈ మనం అనుకునే ఈ లక్షణాలు తలనొప్పి కానీ, వామిటింగ్స్ కానీ, హెడేక్ కానీ ఇవి కూడా ఉండకుండా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అందుకే ఒక ఏజ్ దాటిన తర్వాత మనం అందరినీ కూడా రెగ్యులర్గా చెకప్ చేసుకోమని అంటాం. సో ఇప్పుడు ఏంటంటే 120/80 కన్నా బీపీ కనుక ఎక్కువ ఉన్నట్టయితే కొంచెం అలర్ట్గా ఉండడం బెస్ట్. వాళ్ళ వయసు రీత్యా వాళ్ళకు ఉండే ఇతర లక్షణాల దృష్ట్యా తప్పకుండా డాక్టర్ గారి ద్వారా చెకప్ చేయించుకోవడం అవసరం అవుతుందండి.
అంటే ఏ సంవత్సరం నుంచి చెకప్ చేసుకుంటే మంచిదంటారు?
యూజువల్గా మనం చెప్పేదైతే 40 years తర్వాత ఖచ్చితంగా చేయించుకోవాలని చెప్తూ ఉంటాం. 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కళ్ళు కూడా తమ ఆరోగ్యపరంగా బీపీ కానీ, షుగర్ కానీ ఇతర ఇబ్బందుల గురించి ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ అయినా ఒక్కసారి ప్రొఫైల్ చేయించుకుంటే కనుక బాగుంటుందనే సలహా ఇస్తూ ఉంటాం.
ఇప్పుడు మనకు బీపీ వచ్చిందంటే ఒకటి కొంతమంది ఏంటంటే హై బీపీ అంటారు, కొంతమంది లో బీపీ అంటుంటారు.
అవును.
అంటే అసలు అంటే ఇప్పుడు హై బీపీకి లక్షణాలు ఎలా ఉంటాయి, లో బీపీకి లక్షణాలు ఎలా కనపడతాయి మనకు?
యాక్చువల్ ఏంటంటే పబ్లిక్‌లో చాలా అపోహ ఉంది. లో బీపీ అనే పదం అనేది అసలు ఎక్కడా డిస్క్రైబ్ చేయడం జరగలేదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే బీపీ మనం టాబ్లెట్ వాడడం వల్ల కానీ ఏదో తగ్గిందని అనుకుంటా ఉంటారు. ఈ వామిటింగ్స్ కానీ మోషన్స్ కానీ కావడం వల్ల కొన్నిసార్లు బీపీ తగ్గే అవకాశం ఉంది. అంటే అలాంటి ప్రత్యేక పరిస్థితుల్లో వామిటింగ్ మోషన్స్ కావడం కానీ, లేకపోతే జ్వరం వల్ల నిస్సత్తువగా ఉండి ఏమి తీసుకోకుండా ఉపవాసం ఉన్నప్పుడు మాత్రమే తగ్గే అవకాశం ఉంటుంది. వాళ్ళకి కామన్గా వీక్నెస్ ఉండడము, గాబర గాబర అనిపించడము, కొన్నిసార్లు స్వెట్టింగ్స్ రావడం కూడా ఉండొచ్చు. సో మామూలుగా అధికంగా బీపీ ఉన్నప్పుడు కొంతమందికి గుండె వేగం ఎక్కువగా కొట్టుకొని పాల్పిటేషన్స్ అంటాము. దాంతోపాటుగా తలనొప్పి రావచ్చు, మెడ నొప్పి రావచ్చు, కొన్నిసార్లు వామిటింగ్ సెన్సేషన్ లాగా అనిపించవచ్చు, కళ్ళు తిరగడం కానీ, కొన్నిసార్లు మసకల్లాగా కనబడడం కానీ, ఫిట్స్ లాగా కూడా ప్రజెంట్ కావచ్చు. మొదటిసారి కూడా అట్లా ప్రజెంట్ అయ్యే పేషెంట్స్ కూడా ఉంటారు. సో అధికంగా అయితే మనకి తలనొప్పి కానీ, మెడ నొప్పి కానీ, కొంచెం వామిటింగ్ కానీ, ఏదో బరువుగా ఉండడం కానీ, ఆ సైకలాజికల్ ఫీలింగ్ అయితే ఉంటుంది. అట్లా.
అంటే ఈ లక్షణాలు ఉన్నప్పుడు మాత్రం వెంటనే వెళ్ళి డాక్టర్ గారిని సంప్రదించే మంచిది ఒకటి. తర్వాత మీరు ఇందాక అన్నట్టు కొంతమందిలో లక్షణాలు కనపడకపోయినా కూడా ఉంటుంది అన్నారు కాబట్టి.
లక్షణాలు లేకుండా కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి మనం ఒక ఏజ్ తర్వాత ఖచ్చితంగా చెకప్ చేయించుకోండి బీపీ అని కూడా చెప్తా ఉంటాం. సో మెయిన్గా ఈ ఒత్తిడి వల్ల కూడా చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. లేట్ నైట్ స్లీప్స్, నిద్ర లేకపోవడం అనేది కూడా చాలా ఇబ్బందికరంగా పరిణమిస్తుందండి.
మనము ఈ రక్తపోటుకు గురి కాకుండా ఉండాలంటే మరి నిత్య జీవితంలో అంటే రోజు మనం ఏమన్నా ఎట్లా చేస్తే బాగుంటుందని మీ ఉద్దేశం?
సో అందరూ కూడా ఫిజికల్ యాక్టివిటీ మినిమం ఒక 30 నుంచి 45 నిమిషాలు ఖచ్చితంగా వ్యాయామం ఏదో రకమైంది వాళ్ళకి నచ్చిన విధంగా, అంటే వాకింగ్ కావచ్చు, లేదంటే ఏదైనా గేమ్లో పార్టిసిపేట్ చేసుకోవడం కావచ్చు, లేదంటే స్విమ్మింగ్, వాళ్ళకి నచ్చిన రిక్రియేషన్ టైప్లో ఉండే ఎలాంటి ఎక్సర్సైజ్ అయినా కూడా ఆరోగ్యరీత్యా గుండెకి కానీ, ఊపిరితిత్తులకు కానీ, మెదడుకు కానీ కొంచెం ఆక్సిజన్ సరఫరా అనేది మంచిగా పెరిగి వాళ్ళు ఆ ఒత్తిడిని కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి 100% physical activity first priority. తర్వాత వచ్చేసి ఫ్రూట్స్ కూడా తీసుకోవడం. మనకేంటంటే ఫ్రూట్స్ అనేవి యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తాయి. ఈవెన్ షుగర్ కనుక లేకున్నట్టయితే ప్రతి బీపీ పేషెంట్కి మనం ఫ్రూట్స్ తీసుకోమని అడ్వైజ్ చేస్తాం. Any kind of fruit, A fruit అయినా కూడా, ఏ పళ్ళైనా కూడా వాళ్ళకి ఆ ఒత్తిడిని తగ్గించి బీపీ వల్ల వచ్చే దుష్ఫలితాన్ని తగ్గించడానికి ఉపయోగపడతాయి.
అంటే బీపీ రేజ్ అవ్వటం వల్ల హార్ట్ అటాక్ ఏమైనా వస్తుందా, లేకపోతే ఇతరత్ర ఇంకేమన్నా ఉండి అట్లా వచ్చే అవకాశం ఉంటుందంటారా?
అంటే అండర్లయింగ్ ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఇంకెక్కువ అవకాశం ఉండి ఉంటుంది. మామూలుగా ఇప్పుడు డాక్టర్స్ అనగానే కాస్త స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగానే గురవుతున్నారు ఈ మధ్యకాలంలో. ఒత్తిడికి ఎక్కువ గురయ్యే వాళ్ళు ఎవరు అంటే డాక్టర్స్ లాగా ఉంది. సరే, అన్ని ఇతర ప్రొఫెషన్స్ కూడా ఒత్తిడి గురైనా కూడా డాక్టర్స్ కూడా టాప్ రేటింగ్లో ఉన్నారు ఈ ఒత్తిడికి గురి కావడంలో.
అలాగే అండర్లయింగ్ ఇంకేమైనా షుగర్ ఉండవచ్చు, లేకపోతే వంశపారంపర్యంగా ఇబ్బందులు ఉండొచ్చు, కొలెస్ట్రాల్ ఇష్యూస్ ఉండొచ్చు, జెనెటికల్లీ ఏమైనా ప్రాబ్లం అండర్లయింగ్ కూడా ఉండొచ్చు. సో అట్లా కూడా జరుగుతుంటుంది. మనకి వినబడ్డం, వాళ్ళు చెప్పడం బయటికి అట్లా చెప్పినప్పటికీ అండర్లయింగ్ మిగతా కండిషన్స్ కూడా ఉండొచ్చు, చెప్పలేము.
అయితే ఇప్పుడు మరి ఈ బీపీ వచ్చినప్పుడు అంటే మాత్రలు అనేది సజెషనా, లేకపోతే వచ్చిన బీపీని మనం ఇంకేమైనా అలవాట్ల ద్వారా తగ్గించుకొని చేసే అవకాశం ఉంటుందంటారు?
ఇది మంచి ప్రశ్న అడిగారు, ఎందుకంటే ప్రతి పేషెంట్ అడిగే క్వశ్చన్ ఇది. సో నిజంగా మీరు సిన్సియర్గా కనుక ప్రయత్నం చేస్తే పేషెంట్ సైడ్ నుంచి ఉప్పు తగ్గించుకోవడము, నేను చెప్పినట్టుగా ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోవడము, వాకింగ్ చేయడము, ఒత్తిడి తగ్గించుకోవడము, నిద్ర కనుక మంచిగా మెయింటైన్ చేసుకున్నట్టయితే తప్పకుండా కొంత మేరకైనా బీపీ కంట్రోల్ వితౌట్ మెడికేషన్ కొన్నాళ్ల పాటైనా తగ్గే అవకాశం ఉంటుంది. సో అలాంటి మెజర్స్ తీసుకోమనే ముందుగా మేము అడ్వైజ్ చేస్తాము. ప్రాక్టికల్గా అది పాసిబుల్ అయితే కనుక అలాంటి ఎక్సర్సైజెస్ ప్లస్ డైట్ వల్ల కూడా కొంతమేరకు బీపీ తగ్గే అవకాశం ఉంటుంది. మనం మానిటర్ చేయడానికి మళ్ళీ రమ్మన్నప్పుడు కనుక మళ్ళీ బీపీ చూసినప్పుడు ఎక్కువ ఉన్నట్టయితే ఖచ్చితంగా టాబ్లెట్స్ అడ్వైజ్ చేస్తాం. యూజువల్గా పేషెంట్ మంచిగా ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే మాత్రం తప్పకుండా వితౌట్ మెడికేషన్ కూడా కొంతకాలం పాటు కంట్రోల్ చేసుకోవచ్చు.
కంట్రోల్ చేసుకున్నా కూడా తగ్గనప్పుడు మీరు మాత్రలనే సజెషన్ చేస్తారు కదా.
తగ్గకుండా ఉన్నప్పుడు
ఒక్కసారి మనం మాత్రలు అనేది వాడిన తర్వాత అంటే అది కంటిన్యూగా వాడాల్సిందేనా?
అయితే ఇది కూడా మంచి ప్రశ్న అండి. చాలా కామన్గా అందరు అడుగుతూ ఉంటారు. పాయింట్ ఏంటంటే వన్స్ మనం బీపీ స్టార్ట్ అయిందన్నప్పుడు మనం ఆరోగ్యరీత్యా టాబ్లెట్లు అనేవి స్టార్ట్ చేస్తాం. అది అగైన్ అది మంచి మెయింటెనెన్స్ కనుక ఉంటుంది అన్నప్పుడు సరే కాస్త డోస్ అడ్జస్ట్మెంట్ ఏమైనా అవకాశం ఉంటే ఉండొచ్చు. ఇంకో పాయింట్ ఏంటంటే మీరు అంత చక్కగా మెడికేషన్ వాడుతున్నారు కాబట్టి ఆ బీపీ కంట్రోల్ ఉండి ఉండవచ్చు కదా. మీరు ఆ మెడికేషన్ ఆ స్టెబిలైజేషన్ని మళ్ళీ మళ్ళీ డిస్టర్బ్ చేసినప్పుడు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కాంబినేషన్ డ్రగ్స్ అనేవి వస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళకి సింగిల్ డ్రగ్ కన్నా కాంబినేషన్ థెరపీ వాడితేనే చాలా బెనిఫిట్స్ ఉంటాయని మనకు లేటెస్ట్ స్టడీస్ కూడా చెప్తున్నాయి. సో వన్స్ మనం కాంబినేషన్ వాడితేనే ఎఫెక్టివ్ ఉన్నదని తెలిసినప్పుడు అలా కంటిన్యూ చేసుకోవడం వల్లనే ఫ్యూచర్ బెనిఫిట్స్. మామూలుగా ఏంటంటే ఇప్పుడు పేషెంట్ ఏజ్ రీత్యా ఒక 40 years patient మన దగ్గరికి వచ్చినప్పుడు ఒక లైఫ్ స్పాన్ ఒక 30-40 years మనం ఇంకా ఉండొచ్చు అనుకున్నప్పుడు ఆయనకి ఫ్యూచర్లో ఇబ్బందులు రాకుండా కూడా ఇప్పటి నుంచి మనం అడిక్వేట్గా కంట్రోల్ చేసుకున్నట్టయితే బీపీ మంచి ఫలితాలు ఉంటాయి. ముందు ముందు రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
ఇప్పుడు మనం బీపీ ఎర్లీ స్టేజ్లోనే మనం బీపీ తెలుసుకున్నాము, మాత్రలు వాడుతున్నాము, బాగానే ఉంది. అంటే ఇట్లా కంటిన్యూగా రెగ్యులర్గా వాడే వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉందా? అది వేరే సబ్జెక్టా?
అంటే ఇప్పుడు మనం అనుకున్నాం కదండి, బీపీ కంట్రోల్తో పాటు ఇతర ఫ్యాక్టర్స్ కూడా హార్ట్ అటాక్కి కారణమున్నాయి. ఒత్తిడి అనుకోండి, షుగర్ ఒకటి, ఈ మధ్యకాలంలో మనం తినే ఫుడ్ ఆ ఒత్తిడి గురి కావడం వల్ల అది కూడా అసోసియేటెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. వంశపారంపర్యంగా ఉంటాయి, కొంతమంది కొలెస్ట్రాల్ ఇష్యూస్ కూడా ఉండొచ్చు.
సో అవన్నీ కూడా మనం కన్సిడరేషన్ చేసుకోవాలి. బీపీని కంట్రోల్ ఉంచుకోవడం వల్ల కొంత శాతం వరకు తప్పకుండా మనం హార్ట్ అటాక్ రాకుండా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఎందుకంటే BP is the main reason for getting heart attack. Kidney దెబ్బతినడానికి diabetes కారణమవుతుంది. సో అలా బీపీ వల్ల heart is the main organ to be effect.
అంటే ఇప్పుడు ఈ ట్యాబ్లెట్స్ వాడితే కొంతమంది ఏంటంటే కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంది అని అంటుంటారు కదా, మరి అట్లనే ఇప్పుడు ప్రొలాంగ్గా వాడుతూ ఉంటారు కదా, వీటి వల్ల వాటికి ఏమన్నా హాని జరిగే అవకాశం ఉందంటారా?
యాక్చువల్గా ఇది కూడా చాలామంది పేషెంట్లకి ఉండే కన్ఫ్యూజన్, మీ ద్వారా క్లియర్ చేసే అవకాశం వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఏంటంటే మీకు ఉండేవన్నీ అపోహలు మాత్రమే.
హ్మ్.
కిడ్నీ పరంగా డ్యామేజ్ ఏమన్నా వచ్చినట్టయితే ఆ లక్షణాలు డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్.
మీరు వాడే బీపీ ట్యాబ్లెట్ల వల్ల మీ కిడ్నీ అనే ఆర్గాన్ని కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంది. అది కిడ్నీ కానీ గుండె కానీ మెదడు కానీ ఖచ్చితంగా మీకు ప్రొటెక్షన్ బీపీ ట్యాబ్లెట్ల వల్ల వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ మీకు కిడ్నీ ప్రాబ్లం కనుక ఉండి ఉన్నట్టయితే కొన్ని రకాల బీపీ మాత్రల్ని మనం వాడకుండా వేరే కేటగిరీ వాడితే బాగుంటుందని అడ్వైజ్ చేస్తాం. సో ఆ అపోహ అనేది మీరు మనసులో తీసివేయండి.
హుహు. హ్మ్.
ఖచ్చితంగా మీకు బీపీ మెడికేషన్ అనేది సేఫ్. అది మీ ఆరోగ్యాన్ని కాపాడడానికి, మీ అవయవాలన్నీ కూడా సరిగ్గా ఫంక్షనింగ్ చేయడానికే వాడతాం మనం.
హుహు.
మీరు వాడే మామూలుగా ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల ఓకే కిడ్నీ డ్యామేజ్ అనేది జరుగుతుంది, అది ఖచ్చితం, అది నిర్ధారణ అయింది.
హ్మ్. హ్మ్.
సో అందుకే మనం అధిక మోతాదులో ఈ పెయిన్ కిల్లర్స్ వాడకూడదు అని పేషెంట్లకు చెప్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
దానివల్ల కిడ్నీ సమస్య వస్తుంది. అట్లా బీపీ కూడా పెరిగే అవకాశం ఉంది.
హుహు.
ఇంకా సోడియం అనేది డిపాజిట్ అవుతుంది కాబట్టి పెరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అయితే ఈ బీపీ చెక్ చేసుకునేటప్పుడు కొంతమంది లోకల్‌గా ఏందంటే ఇంట్లో బీపీ చెక్ అంటే అవి నమ్మొచ్చంటారా? లేకపోతే ఇవి చెక్ చేసుకున్నా కూడా మళ్ళీ మనం 6 నెలలకోసారి మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికెళ్ళి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
అంటే యాక్చువల్ ఏంటంటే బీపీ మానిటర్స్ ఈ మధ్య వస్తూ ఉన్నాయి.
హ్మ్.
మన ఇంట్లో వాడుకునే మానిటర్స్ అవి బెనిఫిషియల్ అండి. ఎందుకంటే ఎవ్రీ బీపీ పేషెంట్ కూడా తన ఇంట్లో ఉంచుకున్నట్టయితే ఒక ఏజ్ తర్వాత ఖచ్చితంగా మనం ఫాలో అప్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి తప్పకుండా.
హ్మ్.
ఎందుకంటే తను సిమ్టమ్స్ ఏమైనా నైట్ మిడ్ నైట్ కానీ లేకపోతే లేట్ నైట్స్ వచ్చినప్పుడు కనుక చెక్ చేసుకుంటే ఎక్కువ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ కావడము, తక్కువ ఉంటే మర్నాడు వెయిట్ చేసి కలుసుకునే అవకాశం ఉంది.
హ్మ్.
మరీ అతిగా ఉంటే మాత్రం తప్పకుండా ఇమీడియట్గా అలర్ట్ కావాల్సి వస్తుంది.
హుహు.
ఖచ్చితంగా మానిటరింగ్కి అవి పనికొస్తాయి. అందరు కూడా ఈజీ అవైలబిలిటీ అయిపోయింది నౌ డేస్.
హ్మ్.
సో తీసుకోవడమే మంచిది. అవి కూడా యాక్యురేట్గానే ఉంటుంది. అట్లా మనము తీసేయడానికి ఏమీ లేదు, వాడుకోవచ్చండి.
హుహు. హ్మ్. అంటే ఇది మనం ఈ మానిటర్ చేసే పద్ధతిలో ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాలా? అంటే కొంతమంది తెలియకపోవచ్చు, కొంటారు మిషను.
అవును.
ఎట్లా తీసుకుంటే ఇప్పుడు కరెక్ట్ వాల్యూ అనేది వస్తుందనేది చెప్పగలుగుతారా? చెప్తారా?
యాక్చువల్ ఏంటంటే చిన్న చిన్న ప్రికాషన్స్ ఖచ్చితంగా పేషెంట్ సైడ్ నుంచి కూడా తీసుకోవాలి. డాక్టర్ గారు కూడా మేము మీకు బీపీ మెజర్ చేస్తున్నప్పుడు తీసుకోవాల్సి వస్తుంది. బేసిక్ పాయింట్ ఏంటంటే మీరు డాక్టర్ కన్సల్టేషన్ రూమ్ వెళ్ళినప్పుడు యాంగ్జైటీతోనే ఉంటారు, బీపీ ఎట్లా చూస్తాడు కాబట్టి ఎక్కువ అవుతుంది అనే ఫీలింగ్లో ఉంటారు కాబట్టి కాస్త బీపీ కూడా ఎక్కువ పెరిగే అవకాశం కూడా ఉండొచ్చు.
హ్మ్.
దాన్ని బీపీని కొంచెం మనము ప్రశాంతంగా ఉన్నప్పుడు విషయం ఏంటంటే అది మనకి డాక్టర్ గారిని చూసిన భయంతో వచ్చేది కాబట్టి డాక్టర్ గారు కూడా అది అర్థమవుతుంది.
ప్రశాంతంగా
సో వాళ్ళు కూడా కన్సిడరేషన్ చెయ్యరు, ఇంకోసారి ఖచ్చితంగా రికార్డ్ చేస్తారు. అదొక పద్ధతి. పాయింట్ ఏంటంటే మీరు కామ్గా కూర్చోవాలి, డాక్టర్ గారితో మాట్లాడకుండా ఉండడమే బెస్ట్. మీకు బీపీ డాక్టర్ గారు రికార్డ్ చేస్తున్నారు అంటే మీరు సైలెంట్గా నిదానంగా కూర్చోండి, ఫస్ట్ పాయింట్. మీ లెగ్స్ కనుక క్రాస్ చేస్తున్నట్టయితే అది కూడా అట్లా చేయకూడదు. క్రాస్ లెగ్స్ అనేవి చేయడం వల్ల కూడా కాస్త బీపీ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ వెన్ను కూడా నిటారుగా ఉంచండి, కామ్గా చైర్ వెనక్కి భాగంలో ఆనుకొని కొద్దిగా రిలాక్స్గా ఉండండి. మీ మైండ్లో ఉన్న ఆలోచనలు కూడా తగ్గించుకోండి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళే ముందు సిగరెట్ తాగడం కానీ, ఆ కాఫీ తాగి వెళ్ళడం కానీ, ఇట్లాంటి basic measures. Right or left hand both are same అండి. కాకపోతే ఏంటంటే మనం మెజర్ చేసే హ్యాండ్ కనుక సపోర్టివ్గా ఉన్నట్టయితే, అంటే డాక్టర్ గారి ఛాంబర్లో మీరు వెళ్ళినప్పుడు ఆయన టేబుల్ మీద కనుక చేయి పెట్టి మీరు ఆ మెజర్ చేసుకునే అవకాశం ఇచ్చినట్టయితే తప్పకుండా ఆ మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎవరైనా యూజువల్గా ఏంటంటే ఒక రికార్డింగ్తోనే మీకు బ్లడ్ ప్రెషర్ ఉందని ఫస్ట్ టైం అయితే మీకు లేబుల్ చేసి డాక్టర్ అయినా కూడా చెప్పరు. సో యూజువల్గా సెకండ్ ఆర్ థర్డ్ రీడింగ్స్ కనుక తీసుకొని ఒక్కోసారి డిస్క్రిమినేషన్ అంటే రైట్ లెఫ్ట్ హ్యాండ్స్ కూడా కొంచెం minor changes are common. Sometimes కొన్ని కండిషన్స్లో అవసరమైతే మెజర్మెంట్స్ రెండు లిమ్స్లో కూడా మెజర్ చేయాల్సిన అవసరం వస్తుంది. సో డాక్టర్ గారి ఇంటర్ప్రిటేషన్ ప్రకారం అవసరమైతే అలా కూడా మెజర్ చేస్తారు. సో ఏ చెయ్యి అయినా ఒకటే, మైనర్ వేరియేషన్ అనేది కామన్, బట్ మ్యాక్సిమం వేరియేషన్ కనుక ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అటెన్షన్ చూపిస్తారు. ఓకే.
ఈ బీపీ రీడింగ్ అనేది ఇప్పుడు 120/80 అన్నారు మీరు ఇందాక. ఎప్పుడో పాతకాలం నాటివి, ఇప్పుడు అవన్నీ మారిపోయినాయి, ఇప్పుడు అసలు ఎంతో వచ్చింది అనేసి లోకల్గా చాలా మందిలో వింటున్నాం. అంటే లోకల్ మీడియా ద్వారా లేకపోతే ఈ సోషల్ మీడియా ద్వారానే వింటున్నారు. ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
అండి యాక్చువల్ ఏంటంటే 120/80 అనేది చాలా మందికి సాధ్యపడదు. వయసు రీత్యా వాళ్ళకి ఆల్రెడీ షుగర్ ఉన్నట్టయితే 130/80 బై కూడా మనం నార్మల్ తీసుకుంటూ ఉంటాం. సో కొన్నిసార్లు 140/80 వరకు కూడా ఏజ్ వల్ల 55-60 ఏజ్ ఉన్న వాళ్ళకి మనం నార్మల్ కూడా పరిగణిస్తాం. సో పాయింట్ ఏంటంటే అగ్రెసివ్గా వాళ్ళని ట్రీట్ చేయం మనం. ఒకవేళ వాళ్ళకి ఆల్రెడీ షుగర్ ఉన్నట్టయితే లేకపోతే కిడ్నీ సంబంధించిన ఇబ్బంది ఉన్నప్పుడు మాత్రం బీపీని ఖచ్చితంగా 130/80 తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. గైడ్ లైన్స్ అన్ని కూడా 130/80 is normal for elderly age అంటాం. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ మనకి ఏజ్ రీత్యా రక్తనాళాలు అనేవి గట్టిపడిపోతాయి. వాటి వెజల్ వాల్స్ అనేవి గట్టిపడిపోవడం వల్ల సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అంటే పైన కొలిచే మెజర్మెంట్ అనేది మాత్రమే పెరుగుతుంది, కింద డయాస్టోల్ అనేది ఎక్కువగా పెరగదు. సో దాని వల్ల కూడా అది కొంచెం వేరియేషన్ మనకి అనిపిస్తూ ఉంటుంది. ఓన్లీ 150/60 ఉండడము. సో అట్లా కూడా పబ్లిక్ కొంచెం కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు. ఆ పాయింట్ కూడా మనము ఆలోచనలో పెట్టుకోవాలి.
ఇప్పుడు మనము బీపీ చేసేటప్పుడు ఈ పల్స్ అనేది కూడా చెక్ చేస్తూ ఉంటారు కదా.
అంటే దీనికి దానికి ఏంటి సంబంధం అసలు?
అంటే పల్స్ ఆక్సిమీటర్ అనేది మనం తీసుకునే ఆక్సిజన్ సపోర్ట్ పర్ఫెక్ట్‌గా ఉందా లేదా? మన లంగ్స్ సరిగా పనిచేస్తున్నాయా లేదా అని ఒక ఐడియా ఇస్తుందన్నమాట.
హ్మ్. ఆ!
సో, దానికోసమని.
హుహు. హ్మ్.
కోవిడ్ తర్వాత అది అలర్ట్ మనకి ఎక్కువగా వచ్చింది.
హ్మ్.
అది అవైలబిలిటీ ఆఫ్ మిషన్స్ కూడా పల్స్ ఆక్సిమీటర్స్ అవైలబిలిటీ ఉండడం వల్ల రెగ్యులర్‌గా మానిటర్ చేయడం జరుగుతుంది.
హుహు. హ్మ్.
ఇంకో పాయింట్ ఏంటంటే మీ ద్వారా నేను చెప్పదలుచుకుంది, చాలామందికి ఏంటంటే బీపీ టాబ్లెట్లు చాలా ఎక్కువ డోస్ రాశారు. ఆ నెంబర్స్ చూసి కన్‌ఫ్యూజ్ అవుతా ఉంటారు.
అవును. హ్మ్.
అది 100% అపోహ మాత్రమే. మీకు ఆ నెంబర్‌ను బట్టి ఎట్టి పరిస్థితిలో దాని ఎఫిషియన్సీ గానీ, దాని సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండవు.
హ్మ్.
అదొక్కటి పబ్లిక్ అందరూ కూడా మీ ద్వారా అర్థం చేసుకోవాలి యాక్చువల్‌గా.
హ్మ్.
డాక్టర్ గారు మీకు ఒక మెడిసిన్ రాశారంటే ఎన్నో విధాలా మీ గుండె కావచ్చు, కిడ్నీ కావచ్చు, ఊపిరితిత్తులు కావచ్చు, మెదడు కావచ్చు, అన్ని అవయవాలను దృష్టిలో పెట్టుకొని సేఫ్టీగా ఉండేటట్టు, దట్టు మీరు వాడే సమయం ఎక్కువైనప్పటికీ మీకు ఇబ్బందులు రాకుండా ఉండే విధంగా చూజ్ చేసుకొని రాస్తారు.
హ్మ్.
అలాగే ఇద్దరు పేషెంట్లకి సేమ్ మెడికేషన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
హుహు.
వాళ్ళకి డిఫరెన్స్ అనేది మీ ఏజ్ బట్టి వస్తుంది. మీకు ఎంత సంవత్సరాల నుంచి షుగర్ ఉంది లేదా బీపీ ఉంది, ప్లస్ మీరు వ్యాయామం చేస్తున్నారా లేదా, మీరు ఒబీస్ ఉన్నారా, లావు ఉన్నారా లేదా, ఇలాంటి అన్ని కన్సిడరేషన్ బట్టి మీకు ఆ టాబ్లెట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
హుహు. హ్మ్. హుహు.
సో, ఆ నెంబర్ బట్టి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అపోహకు గురి కాకుండా టాబ్లెట్స్ వాడడమే మంచిది. సో, 5 నెంబర్ అనేది తక్కువ డోస్ అని, 40 నెంబర్ ఎక్కువ డోస్ అనేది అది దయచేసి మీరు ఆ మాట మాత్రం ఎవరు కూడా మనసులో పెట్టుకోకండి.
హుహు. హ్మ్. హ్మ్.
మీరు ఒక నమ్మకంగా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి తను రాశాడు అంటే క్వాలిఫైడ్ పర్సన్ అయితే ఖచ్చితంగా మీకు బెటర్మెంట్ ఉండడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తారు.
హుహు.
దాన్ని మీరు వినియోగించుకోండి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మీకు ఏమైనా డౌట్ వచ్చింది, ఏదన్నా ఇబ్బంది అనిపిస్తుంది, ఎవరో ఫ్రెండ్ అన్నారు డోస్ ఎక్కువ అనిపిస్తుంది కదా, నేను తక్కువ డోసు వాడుతున్నా కదా అని, ఆ అపోహను మీరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్రెస్ చేయండి.
హ్మ్.
సార్ నాకు ఇట్లా అంటున్నారు, మరి తగ్గిస్తారా డోస్ అని కూడా అడగవచ్చు, తప్పేం లేదు కదా. వాళ్ళు క్లియర్ చేసి పంపించేస్తారు.
హుహు. హ్మ్.
మీకు మీరు డెసిషన్ తీసుకొని మందులు ఆపకపోవడం అనేది మీ ఆరోగ్యరీత్యా మంచిది.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఇబ్బంది పడేది పేషెంట్ మాత్రమే. డాక్టర్ గారు సలహా ఇస్తారు, పాటిస్తే మంచిగా ఉండేది పేషెంట్ ఆరోగ్యమే.
హ్మ్.
అదొక్కటైతే గుర్తుపెట్టుకోవాలి.
అంటే లక్షణాలేమన్నా వీళ్ళకి డోస్ ఎక్కువైతే ఏమన్నా కనపడతాయా? లేకపోతే ఎట్లా అనుకుంటారు వాళ్ళసలు?
అంటే అవన్నీ సైకలాజికల్ ఫీలింగ్స్ అండి.
<chuckles> ఆ!
యూజువల్‌గా ఏంటంటే వాళ్ళకి అపోహ ఎట్లా ఉంటుందంటే మందులు ఎక్కువ వాడితే ఏదో కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయనో, పక్కన మా ఫ్రెండ్‌కి తక్కువ డోస్ రాశారు, నాకెందుకు ఈ డోస్ అని.
ఆ!
ఆ అపోహ కూడా వాళ్ళ ఫ్రెండే క్రియేట్ చేస్తాడు ఫస్ట్. నేను 5 mgనే వాడుతున్నా కదా, నీకు 40 mg రాశాడు, ఎక్కువ డోస్ రాశాడు అని అట్లా అనడం అనేది జరుగుతుంది.
ఆ! ఆహా!
అది క్లియర్ కట్ అపోహ అండి.
అంతేగాని సింప్టమ్స్ అయితే ఏమి కనపడవు. అంటే ఎక్కువైనా, తక్కువైనా ఇప్పుడు బీపీ అతను హ్మ్.
ఏమి అట్లా అది జరగని విషయం అండి. అట్లేముండదు.
హ్మ్.
అది లాంగ్ రన్‌లో మీరు రెగ్యులర్‌గా వాడుతున్నప్పుడు మీకేమన్నా అనిపిస్తే అది చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే అవి ఎందుకు వస్తాయంటే ఒకవేళ వచ్చే అవకాశం ఉంటుంది అంటే ఇప్పుడు మనం అనుకున్నాం కదా, కిడ్నీ ప్రాబ్లం కనుక ఉన్నట్టయితే కొన్ని రకాల బీపీ టాబ్లెట్లని మనం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కిడ్నీ డ్యామేజ్ వల్ల పేషెంట్ డయాలసిస్ స్టేజ్కి వచ్చాడు. బీపీలో ఒక రకమైన టాబ్లెట్ నేను కొంచెం మాడిఫై చేస్తే ఇంకా బెనిఫిట్ అనేది బాగుంటుంది. లేదంటే కొన్ని రకాల బీపీ గ్రూప్లను నేను యాడ్ చేసినట్టయితే ఇంకా బెనిఫిట్ ఉంటుంది. అలా మాడిఫికేషన్ అనేది చేస్తాం యూజువల్గా అయితే.
హ్మ్. హుహు.
సో అది చూసుకోవాలి. నేను చెప్పేది ఒకటే, మీరు వెళ్ళే డాక్టర్ గారి మీద నమ్మకంతో వెళ్ళండి. 100% వాళ్ళు మీ క్షేమం కోసమే అన్ని మెడికేషన్ రాస్తారు. మీకు మీరు అడ్జస్ట్ అయిపోవడం కానీ, ఇతరులు చెప్పారని వినడం కానీ చేయకపోవడమే మీ ఆరోగ్యరీత్యా అయితే best. That is the advice I can give.
హుహుహు. హ్మ్.
<chuckles>
తర్వాత ఇక్కడ ఇంకొక గమ్మత్తైన విషయం ఒకటి గుర్తుకొస్తుందండి. కొంతమంది అంటే విన్నాను నేను.
హ్మ్. హ్మ్.
అంటే ఒక్కోసారి సపోజ్ బీపీ మాత్ర రాస్తారు అతనికి.
హ్మ్.
సపోజ్ మీరన్నట్టు ఒకసారి 50 mgనో ఏదో రాసాడు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
సరే ఇప్పుడు యేసుకున్నాడు. యేసుకున్న తర్వాత ఏమైంది, మళ్ళీ పొరపాటున మళ్ళీ ఎమ్మటే ఇంకోటి కూడా మర్చిపోయి యేసుకున్నాడు.
హ్మ్. అవునవును.
యేసుకోగానే వీళ్ళేమంటారంటే ఇది ఎక్కువ ఉంది కాబట్టి నువ్వు ఉప్పుతో యేసుకొని కొంచెం నీళ్లు తాగితే అది కంట్రోల్ అయితది, లేకపోతే డేంజరు ఇది అంటారు. ఇది ఎంతవరకు నిజం?
అవన్నీ కూడా అపోహలే.
అంతేనా?
యాక్చువల్‌గా అంత ఇమ్మీడియేట్‌గా ఒక సింగిల్ టాబ్లెట్ వల్ల ప్రాబ్లమ్ ఏం రాదు.
హ్మ్.
మీరన్నట్టుగా ఒక 10 టాబ్లెట్సో, 15 టాబ్లెట్ ఆ రేంజ్‌లో ఎక్కువ డోస్ తీసుకున్నప్పుడు దానివల్ల కొద్దిగా ఎఫెక్ట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. 1 are 2 tablets exemption ఉద్దేశ్యం కూడా.
ఆ! అలాగే ఇప్పుడు మనము బీపీ టాబ్లెట్ యేసుకునేటప్పుడు అంటే ఏ టైంలో యేసుకోవాలి?
హ్మ్. ఆ!
దానికేమన్నా పర్టిక్యులర్ టైమ్ ఉంటుందా?
<chuckles>
లేకపోతే ఎప్పుడైనా యేసుకోవచ్చా? అంటే ఇప్పుడు కొంతమంది ఏమంటారు, ఒక టాబ్లెట్‌కి, ఒక టాబ్లెట్‌కి 24 అవర్స్ టైమ్ ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ ఇది అయిపోగానే కరెక్ట్‌గా ఆ టయానికి పడాలి అనుంది. దీంట్లో ఎట్లా పాటించాలి జాగ్రత్త?
యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ మెడికేషన్స్ అన్నీ కూడా single day, single time use చేసి అంటే వాడితే సరిపోయే టైప్‌లో, అంటే వాటి మెకానిజం ఆఫ్ యాక్షన్ అనేది 24 అవర్స్ మనకి, అంటే 24 అవర్స్ ప్రొటెక్షన్ అనేది ఉంటుంది ఇప్పుడు వచ్చే కొత్త లేటెస్ట్ డ్రగ్స్‌తోని.
హ్మ్. హ్మ్.
కొన్ని రకాల మాత్రలు మాత్రం 2 సార్లు వాడితేనే ఎఫెక్టివ్ ఇస్తాయి. సో ఆ క్రైటీరియాలో తీసుకుంటే మేము ఏమని అడ్వైజ్ చేస్తామంటే, ఉదయం అయితే ఇంట్లో ఉంటారు, పొద్దున్న ఆఫీస్కి వెళ్ళినా ఎటు వెళ్ళినా కానీ వెళ్ళే ముందు వేసుకొని వెళ్తే ఇక దాని గురించి ఆలోచన ఉండదు అనేది ఒక పాయింట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా వేసుకోవడం కూడా అడ్వైజబుల్. లేదు నాకు కన్వీనియంట్ ఓన్లీ నైట్ టైమే ఉంటుంది, నాకు ఆ టైంలో అయితే కుదురుతుంది ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అంటే అట్లా కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
మనకేంటంటే సేమ్ టైం రెగ్యులర్గా వాడడం వల్ల అడ్వాంటేజెస్ ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
ఒకవేళ 2 సార్లు వాడాల్సిన మాత్ర రాసి ఉంటే కనుక మార్నింగ్ ఈవినింగ్ ఫిక్స్డ్ టైం, అట్లాగే మార్నింగ్ కన్వీనియంట్ ఉంటే morning fixed time, night convenient ఉంటే నైట్ ఫిక్స్డ్ టైం వేయడమే సేఫ్.
అదే ఆ fixed time before tiffin, before meals, after meals అట్లా.
యూజువల్గా డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ వేసుకోండి 100% అది.
బ్రేక్‌ఫాస్ట్ తర్వాత.
పరిగడుపున వేసుకోవాల్సిన అవసరం అయితే బీపీ మాత్రలకి అవసరం లేదు.
అసలు మరి బీపీ వచ్చినా లేకపోతే రాకుండా ఉండటానికి మనము అంటే కొన్ని జాగ్రత్తలు చెప్పండి. ఇప్పుడు రోజువారీ కార్యక్రమాలు రూపొందించుకుంటే బావుంటుందంటారు.
మెయిన్గా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలండి. బాడీని కొంచెమైనా శ్రమ పరిచినట్టయితేనే బాడీ యాక్టివ్గా ఉంటుంది. దాంతోపాటు మెటబాలిక్ రేట్ అనేది బాడీలో పెరిగిపోయి ఎనర్జీ లెవెల్స్ మనం తీసుకునే కూడా కన్జంప్షన్ కరెక్ట్గా జరిగి బాడీ ఫిట్నెస్ అంటే వెయిట్ తగ్గడం కానీ వెయిట్ మెయింటెనెన్స్ కానీ జరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా ఉప్పు తగ్గించుకోవాలి. ఉప్పు మినిమం 5 grams per day ఉండాలి. ఉప్పు మనం చాలామంది ఏమంటా ఉంటారంటే నేనేమి రెగ్యులర్గా ఉప్పు తీసుకోను కదా, నాకు ఎక్కడి నుంచి ఎక్కువ వస్తుంది అని.
వస్తుంది.
యూజువల్గా మనం తినే మామూలుగా రొటీన్గా తీసుకునే పాపడ్స్ కానీ, పచ్చళ్ళు కానీ, స్టోర్డ్ ఫుడ్ కానీ, బిస్కెట్స్ కానీ, ఇతర ఎనీ స్టోర్డ్ ఫుడ్ ఇట్లాంటి వాటి వల్ల తెలియకుండానే మనము ఆ ఉప్పుని తీసుకుంటూ ఉంటాం. సో ఉప్పు క్వాంటిటీ అనేది అలా తగ్గించుకోవడం ఒకటి. అలాంటి ఐటమ్స్ అవాయిడ్ చేయడం వల్ల ఉప్పు తగ్గించుకున్నట్టు అవుతుంది క్వాంటిటీ. అలాగే నేను చెప్పినట్టు షుగర్ కనుక లేకపోయినట్టయితే అన్ని రకాల ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల మనకి ఈ ఒత్తిడి యాంటీ ఆక్సిడెంట్ లాగా అవి పనిచేస్తాయి కాబట్టి ఒత్తిడి తగ్గి కూడా బీపీ మీద కంట్రోల్ ఉంటుంది. ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ ఇట్లాంటివి అవాయిడ్ చేసుకోవాలి. బీపీ కొన్నిసార్లు థైరాయిడ్ ఇష్యూస్ వల్ల కూడా ఉంటుంది కాబట్టి థైరాయిడ్ కూడా అండర్ కంట్రోల్గా ఉండేటట్టు చూసుకున్నట్టయితే అది కూడా కంట్రోల్ ఉండిపోతుంది. సో బేసిక్ మెజర్స్ మీ సైడ్ నుంచి అంటే పేషెంట్గా మీరు పాటించాల్సిన రూల్స్ అన్నీ కూడా ఖచ్చితంగా పాటించుకున్నట్టయితే తప్పకుండా మంచి కంట్రోల్ అయితే బీపీ ఉండే అవకాశం ఉంది. ప్రివెంట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే రాకుండా నివారించుకునే అవకాశం కూడా మీ చేతుల్లోనే ఉంది. స్లీప్ ఒకటి సరిగా ఉండాలి. 3S అంటాను నేను. సాల్ట్ తగ్గించాలి, స్లీప్ సరిగా ఉండాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి. సాల్ట్ తగ్గించండి, స్ట్రెస్ తగ్గించండి, స్లీప్ అడిక్వేట్గా ఉంటాడు చూసుకోండి. సింపుల్, మీకు బీపీ కంట్రోల్ అనేది తప్పకుండా వచ్చేస్తుంది.
అయితే ఇప్పుడు సాధారణంగా చూస్తుంటాం ఏంటంటే మీరు అన్నట్టు బీపీ వస్తేనేమో కంట్రోల్ కోసం మాత్రలు వాడి కొంచెం మీరు చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే బాగానే ఉంటుంది అని అంటున్నారు. కొంతమందిని చూస్తుంటాం ఏంటంటే ఓ నాకు 170 ఉంటుంది అయినా నాకేం కాదు అన్న వ్యక్తులను కూడా నేను చూసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇట్లా నెగ్లిజెన్సీ చేసే వాళ్ళకి అంటే హై వస్తే ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది?
అంటే బీపీ అనేది మన శరీరంలో ఉన్న అన్ని అవయవాల మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. మన అదృష్టం ఏంటంటే ఒక స్టేజ్ వరకు మనం బాడీ ఖచ్చితంగా బీపీ వల్ల వచ్చే దుష్ఫలితాన్ని కూడా కంట్రోల్ చేసుకోగలుగుతుంది. సెల్ఫ్ కంట్రోల్ అంటే ఇప్పుడు ఆర్గాన్స్ డ్యామేజ్ అనేది ఒక 50% దాటిన తర్వాతే మీకు అన్ని ఎఫెక్ట్స్ అంటే కిడ్నీస్ డ్యామేజ్ అయినప్పుడు కిడ్నీ రిపోర్ట్స్ చేంజ్ కానీ, లేకపోతే లక్షణాలు ఏర్పడడం కానీ, హార్ట్ కూడా ఆయాసం రావడం, అట్లాంటి లక్షణాలు కూడా ఒక స్టేజ్ దాటిన తర్వాత ఏర్పడతాయి. సో సర్టన్ స్టేజ్ వరకు మీకు బీపీ ఎక్కువగా ఉన్నప్పటికీ ఆ కంట్రోల్ అనేది ఇంటర్నల్గా ఉంటుంది కాబట్టి సేఫ్ లిమిట్లో ఉంటున్నారు. బట్ ఆ కంట్రోల్ తప్పిందంటే కిడ్నీ, గుండె, మెదడు అన్ని అవయవాలు కూడా ఖచ్చితంగా ఇమీడియట్గా ఎఫెక్ట్ అవుతాయి. కిడ్నీ కనుక ఎఫెక్ట్ అయిందంటే డయాలసిస్ కూడా వెళ్ళాల్సి రావచ్చు. హార్ట్ అటాక్ వచ్చింది లేకపోతే హార్ట్ ఫెయిల్యూర్ అయిందనుకోండి, ఆ సడన్గా ఆయాసం వస్తుంది. సో అట్లాంటి లక్షణాలు వస్తే మనం ఆ మేనేజింగ్ అనేది ఇమీడియట్గా ఎమర్జెన్సీ లాగా అయిపోతుంది. అలాగే బ్రెయిన్ కనుక ఇన్వాల్వ్ అయిందంటే పక్షవాతం లాంటి సమస్య వచ్చే అవకాశం ఉంది. ఈ అన్నింటికి కూడా మూల కారణం బీపీ కంట్రోల్ లేకపోవడం. సో ఖచ్చితంగా మీరు ఆ లక్షణాలు కనబడ్డప్పుడు అలర్ట్గా ఉండండి, నెగ్లెక్ట్ చేయకండి. 130 దాటింది అంటేనే అలర్ట్ కావాలి. మీరు ఫిజికల్ యాక్టివిటీ మిగతా మెజర్ తీసుకున్నప్పుడు కొంచెం తగ్గించుకుంటే ఒక పద్ధతి. ఆ లిమిట్ దాటాక కూడా మనం కంట్రోల్ లేదు అంటే మాత్రం మెడికేషన్ వాడడం బెటర్. రెగ్యులర్గా వాడడం వల్ల మీకు సేఫ్గా ఉంటారు, ఏ రకమైన దుష్ఫలితాలు కూడా ఉండే అవకాశం ఉండదు.
మీకు వచ్చే ఇతర కాంప్లికేషన్స్ కన్నా మీరు వాడే మెడికేషన్ వల్ల వచ్చే కాంప్లికేషన్ చాలా తక్కువ, మినిమల్ అది.
హ్మ్. హ్మ్.
సో ఆరోగ్యరీత్యా 100% safe to use all kind of medications. ఇవాళ రేపు మంచి మంచి కాంబినేషన్స్ వస్తున్నాయి. మీకోసం సింపుల్గా అంటే 2 సార్లు వాడాల్సిన అవసరం లేకుండా కేవలం ఒక్కసారి వాడే ట్యాబ్లెట్, అది మీ కన్వీనియంట్ టైంలో కూడా వాడాల్సిన విధంగా వస్తున్నాయి.
హ్మ్.
వాడుకోవడం వల్లనే అడ్వాంటేజ్ ఉంటుంది.
చాలా బాగుందండి. మరి మీరు చెప్పిన విధంగా తగు జాగ్రత్తలు తీసుకొని ఉన్నట్లయితే మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారని ఆశిద్దాము.
ఓకే,
ధన్యవాదాలు. నమస్కారం సార్.
నమస్తే.